అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారినటువంటి మెడికల్ కాలేజీ వ్యవహారం మీద ఒక ప్రశ్న అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు నిర్మాణాలు చేపట్టినటువంటి 17 మెడికల్ కాలేజీలకి 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఇవాళ రన్నింగ్లో ఉన్నాయి. మిగతా 12 మెడికల్ కాలేజీలు పూర్తి కావాల్సిన విషయం అందరికీ తెలిసిందే. ఆ మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి దాదాపుగా 8000 కోట్ల అవసరం పడుతుందని అంచనా తెలిసిందే. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దగ్గర ఖజానా ఖాళీ అని చెప్పి ఆ 12 మెడికల్ కాలేజీల పూర్తి నిర్మాణాన్ని దాదాపుగా అంటే 70,000 కోట్ల పైచిలుకుతో ప్రైవేటీకరణ చేయడం జరిగిన విషయం అందరికీ తెలిసింది. అయితే ఈ సందర్భంగా నేను ఒక విషయాన్ని అయితే అడుగుతా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ యువతకి భరోసాగా భవిష్యత్తుకి దారి చెప్పే మెడికల్ కాలేజీ అంటే ఎంతోమంది పేదలకి వైద్యం అందించే మెడికల్ కాలేజీల ద్వారా వైద్యం అందించబోయే ఈ హాస్పిటల్ మెడికల్ కాలేజీని ఇవాళ 8000 కోట్లు ఖర్చు చేయలేక కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసింది అంటే యువతకి భరోసా ఇవ్వలేని కూటమి ప్రభుత్వం గ్రేట్ రాజధాని సింగపూర్ని తలపించే రాజధాని నిర్మిస్తాము, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి రాజధాని నిర్మిస్తాము అంటే ఎలా నమ్మాలి?
నేనేమంటానంటే
1,00,000 కోట్లు ఖర్చు పెట్టి రాజధాని నిర్మిస్తాము అంటే ఎలా నమ్మాలి సార్? How ఎలా ఇంపాసిబుల్ అవుతుంది? అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు మసిపూసి మారేడుకాయ చేసి మాటలు మాట్లాడి పాలన అందిస్తే ఎట్లా నమ్ముతారు ప్రజలు సార్? 8000 కోట్లు ఖర్చు పెట్టలేని కూటమి ప్రభుత్వం 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి రాజధాని ఎట్లా నిర్మిస్తుంది సార్?
అబ్బే, ఏం ఈ పనుల్లో కనిపించలేదు.